Mla Bolla Brahmanaidu తన స్థాయిని తెలుసుకొని మాట్లాడాలని టీడీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావులు సంయుక్తంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో జీవి ఆంజనేయులు మాట్లాడుతూ bolla brahmanaidu ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్లు బొల్లా వ్యవహరిస్తున్నారని, మరో రెండు నెలల్లో బొల్లా ఓడిపోయి ఇంటికి పోవడం ఖాయమని జీవి జోస్యం చెప్పారు. పాల్గొన్నారు.
చిత్తు చిత్తుగా ఓడిపోయి ఇంటికి పోతున్న సమయంలో నోటికొచ్చినట్లు చంద్రబాబు గారిని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు. మొన్న నరస మొన్న పల్నాడు జిల్లాలో రా కదలిరా ప్రోగ్రాము పెద్ద ఎత్తున జరిగితే ఆ స్పందన, ప్రజల్లో వచ్చినటువంటి భారీ స్పందన చూసి ఓర్చుకోలేక మతి భ్రమించి చిన్న మెదడు వేలిపోయింది బొల్లా బ్రహ్మనాయుడికి. ఈరోజు మైండ్ పోయి మాట్లాడుతున్నాడు bolla brahmanaidu. అధికారంతో మదం ఎక్కింది, కళ్ళకి కొవ్వు ఎక్కింది. అందుకే చిన్న పెద్ద తేడా తెలియకుండా ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నాడు bolla brahmanaidu. అంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే సీన్ నీకుందా? చంద్ర చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి అనేది ఒక గల్లీకి సరిపోని నువ్వు, ఒక వీధి రౌడీ కంటే తక్కువ నువ్వు, ఇంటర్నేషనల్ ఫిగరు, ఆదర్శ ముఖ్యమంత్రి అని ఈరోజు ప్రపంచ స్థాయిలో గౌరవించినటువంటి వ్యక్తి చంద్రబాబు గారిని విమర్శించే స్థాయి అనేది నువ్వు సిగ్గుపడాలా? విమర్శలు చేసే ముందు కొంచెం ఆలోచించుకోవాలి. సిబిఎన్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టింది మీ నాయకుడు. కోర్టు మొట్టికాయలేసి చివాట్లు పెట్టి యాభై రెండు రోజులైనా ఒక్క సాక్ష్యం చూపించలేకపోయారని కోర్టు చివాట్లు పెట్టింది మీ ప్రభుత్వం, మీ నాయకుడు పెట్టిన తప్పుడు కేసుల గురించి. దాన్ని గురించి నువ్వేం మాట్లాడుతున్నావు? ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నావు నువ్వు. ఈరోజు నీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉందంటే, శ్రీరామచంద్రుడి మీదైనా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టే పరిస్థితి, దుర్మార్గ పాలన ఈరోజు రాష్ట్రంలో నడుస్తుంది.
అంటే జైల్లో పెట్టింది మీరు, తప్పుడు కేసులు పెట్టింది మీరు, కోర్టుకి పెట్టుకాలేసింది మీకు, క్షమాపణ చెప్పాల్సింది మీరు, మీ ప్రభుత్వం. అలాంటిది పోయి తప్పు సరిదిద్దుకొని ప్రజల క్షమాపణ చెప్పాల్సిన మీరు నోటికొచ్చినట్టు మాట్లాడటం చాలా దుర్మార్గం. గతంలో ఈరోజు అంటే ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచాడు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ప్రజాస్వామ్యం గురించి తెలుసా నీకు? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్టీ రామారావు గారి కొడుకులే ఆ రోజు చంద్రబాబు గారు ఈ రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడం కోసం ఆ రోజు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేశారు ప్రజాస్వామ్యయుతంగా. నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నావు. ఆ రోజు నువ్వు ఏ రోజైనా మాట్లాడావు? నువ్వు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు చంద్రబాబు గారిని? ఆ రోజు ఏంది చంద్రబాబు గారు ఇంద్రుడు చంద్రుడు, దేశంలో నేను నంబర్ వన్ ముఖ్యమంత్రి అని మాట్లాడావే నువ్వు. ఆ రోజు నువ్వేమన్నావు? రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యే సీటు కోసం అడిగితే నాతో పాటు, రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే సీటు అడిగితే చంద్రబాబు గారు చుట్టూ తిరిగితివి, కోడెల గారు చుట్టూ తిరిగితివి, కోడె కోడెల గారు కాళ్ళు పట్టుకుంటివి. ఈరోజు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే ఆ రోజు ఏం జరిగింది? రోజా గారు వచ్చినప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రోగ్రాం చేస్తే ఇక్కడ మండల ఆఫీస్ దగ్గర ప్రజలందరి ముందు ఏం మాట్లాడావు నువ్వు? గుర్తులేదా నీకు? నన్ను కోస్తే పచ్చ రక్తం వస్తుందని మాట్లాడావే. చంద్రబాబు గారు చుట్టూ తిరిగి దండాలు దండాలు పెట్టి నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి తెలుగుదేశం పార్టీ తరఫున దేహి దేహి అని అడుక్కున్నావే. నీకు అన్నిసార్లు తిరిగినా రెండు సార్లు ఎమ్మెల్యే సీటు కోసం ట్రై చేశావు, నన్ను కోస్తే పచ్చ రక్తం వస్తుంది అన్నావు. అందరూ చూశారుగా పబ్లిక్లు, వేల మంది జనాల్లో నువ్వు మాట్లాడి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారిని విమర్శిస్తావా? నీకు సిగ్గుందా? నీకు లజ్జుందా? నువ్వు అసలు మనిషివేనా? చంద్రబాబు గారిని నోటికొచ్చినట్టు మాట్లాడతావా? ఈరోజు ఎమ్మెల్యే బొల్లా అహంకారంతో మాట్లాడిందాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. దీని ప్రజలే ఇలాంటి వెధవల్ని చిత్తు చిత్తుగా డిపాజిట్ లేకుండా ఓడించి ప్రజలకు గుణపాఠం చెప్తారు, చెప్పబోతున్నారు. ఎమ్మెల్యే సీట్ అడిగి నువ్వు తర్వాత ఈ తెలుగుదేశంలో నీ నువ్వు నీకు సీట్ రాలేదని చెప్పేసి నువ్వు పార్టీలు మారావు. ఎన్ని పార్టీలు మారావో నీకు తెలుసు, ఎన్ని తప్పులు చేసావో నీకు తెలుసు. నువ్వు చంద్రబాబు గారిని విమర్శించే స్థాయి అనేది మోసం, వెన్నుపోటు. అది బొల్లా బ్రాండ్, అది బొల్లాకే చెల్లింది. ఈరోజు పంది కొక్కుల bolla brahmanaidu ప్రభుత్వ ఆస్తులు కాజేస్తున్నాడు. అవినీతి సంపాదన, లిక్కర్ షాపులు, బెల్ట్ షాపుల మీద ఇష్టారాజ్యంగా డబ్బులు వసూలు చేసుకుంటున్నావు. ఇసుక గుండ్లకమ్మ వాగు ఇసుక అమ్మిచ్చి ఈరోజు కోట్ల రూపాయలు దండుకుంటున్నావు, రోజు వందల ట్రాక్టర్లు అమ్ముకుంటున్నావు, పందికొక్కులా మేస్తున్నావు. ఇది ప్రజలకు తెలియదు అనుకున్నావా? నీ అవినీతి బాగోతం ఎవరికి తెలీదు? తెలుస్తాం. వైశ్యాస్ భూములు, ముస్లిమ్స్ భూములు ఎవరెవరు ఎక్కడ లాక్కున్నావో, ఎక్కడ దోసుకున్నావో, ఎక్కడ ఆక్రమించుకున్నావో రెండు నెలలాగు రెండు నెలలాగు నీ కథ తేలుస్తాం. నీ మీద వచ్చి అందరూ కూడా పబ్లిక్గా వచ్చి పోలీస్ స్టేషన్లో అన్యాయం జరిగిన వాళ్ళందరూ, బాధితులందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి నీ మీద కంప్లైంట్ ఇచ్చి అడగకపోతే అప్పుడు అడుగు. నువ్వు చేసిన ద్రోహానికి నిన్ను ప్రజా కోర్టులో నిలబెడతారు, కోర్టు బోన్లోకి ఎక్కిస్తారు. నువ్వు చేసిన దుర్మార్గాలు, నువ్వు చేసినటువంటి అరాచకాలు ప్రజలు మర్చిపోతారా? నువ్వు చేసిన దుర్మార్గాలు నీ మీద కేసులు పెడతారు. నీ వల్ల నష్టపోయిన వాళ్ళు, నువ్వు నీ నీ చేత మోసగింపబడ్డోళ్ళు ఖచ్చితంగా నీ అవినీతి, నీ దోపిడీకి నువ్వు నూట డెబ్బై ఐదు ఎకరాల ప్రజలకి ప్రజలకు పంచాల్సిన భూములు నువ్వు ఆక్రమించుకున్నావు. ఇది ప్రజలకు తెలీదా? బీసీలు, ఎస్సీలకు, దళితులకి పంచాల్సిన భూములు నువ్వు నువ్వు కోటీశ్వరుని అని చెప్పుకుంటూ నువ్వు నువ్వు ఆక్రమించుకుంటావా సిగ్గు లేకుండా? నువ్వు చేసినటువంటి అవినీతిని బట్టబయలు పెట్టి చేసి నిన్ను జైల్లో పెట్టడం ఖాయం.